క్రీస్తునందు ప్రియమైనటువంటి Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు మన నలభై రోజుల పాఠ్యభాగంలో మరొక అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. మనస్సొక రణరంగం మరుగును ప్రతిక్షణం, ఆరాటాల గమనంలో అనుక్షణం ఒక పోరాటం, జీవన మరణాల మధ్య అనుభవం సిలువను వీక్షిస్తే సమాధానం కదా. సంకెళ్లతో బంధించబడి అన్యాయపు అహంకారాలు సంత వీధుల్లో నిలబెట్టినా అడుగు ఆపితే శరీరాన్ని కోస్తున్న కొరడా కెరటాలు బాధను రెట్టింపు చేస్తున్నా మరణం వైపు వేసే ప్రతి అడుగు మన జీవితాల్లో చీకటిని చీల్చే క్రొత్త వెలుగుల దిశలుగా సువాసనపు పరిమళాలను వెదజల్లిన ఆ శిలువ శ్రమానుభవమే సువార్త. సమూల మార్పే లక్ష్యంగా నశించిపోయే మన జీవితాలను వెదకి రక్షించాలనే ప్రధాన సంకల్పం శిలువ పోరాటాన్ని స్వీకరించి సామాజిక రాజకీయ ఆధునిక వ్యవస్థలో తాను అంతర్భాగమని సగర్వంగా ప్రకటించుకున్న విస్ఫోటనంలోంచి ప్రజ్వలించిన అగ్నిజ్వాలలే ఈ సువార్త. అసమానతలు అణచివేతలను పటాపంచలు చేసి అజ్ఞానాన్ని అంధకారాన్ని తరిమివేసే పాప బంధకాల విడుదలపు తాళపు చెవి సువార్త అని గ్రహించిన జీవితాలు వాస్తవ రూపం ధరించిన ఈ వర్తమానంలో విశ్వాసులపై అపవాది చేస్తున్న యుద్ధంలో సువార్త ధ్వజం క్రీస్తు రాకడ సిద్ధపాటు కొరకు పరుగులు తీస్తుంది. నిరంతరం సామాజిక వైరుధ్యాలను తట్టిలేపుతూ వాటి బహుముఖ రూపాలను వెలికితీస్తూ వాటితో తలపడుతూ ప్రజలను పరిష్కర్తలుగా తీర్చిదిద్ది జీవితాల మార్పు దిశగా సాగడమే సువార్త యొక్క గమ్యం. సువార్తను ప్రకటించే ఆసక్తి నీకుంటే బంధించే బంధకాలను బద్దలు కొట్టి ఆహ్వానించే ద్వారాలు తెరవబడతాయి. ఓపికతో పనిచేసే సాధనంగా నిన్ను నీవు సమర్పించుకో. స్నేహితుడా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.